ఈరోజు ఉలవకట్టు అండి. అంటే మా సైడ్ ఉలవకట్టు అంటారు, వేరే సైడ్ ఏమో ఉలవ చారు అని కూడా పిలవచ్చు. ఉలవపిండిలో పసుపు, కారం, ఉప్పు వేసి చింతపండు రసం వేయాలి. మనకి ఎంత కావాలో అంత. బాగా కలపాలి, ఉండలు లేకుండా. ఉండలు ఉంటే కొంచెం మంచిగా ఉండదు. తర్వాత వేరే దీంట్లో తపేలా పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, పోపులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, టమాటా వేసి నేను ఒకేసారి వేసాను. వేసి బాగా కలపాలి. టమాటా బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా ఉలవచారు, ఉలవపిండి, చింతపండు, ఆ రసాన్ని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఎందుకంటే ఒకేసారి వేస్తే ఉండల్లాగా వస్తుంది అనమాట. అందుకని అలా వేయకూడదు. తొందరగా అయిపోద్దండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం లేట్ అయినప్పటికీ కూడా కొంచెం తొందర తొందరగా ఇది పావు గంట పడుతుందండి అంతే. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. దీంతో ఎండు చేపలు ఉంటే ఇంకా బాగుంటుంది.